అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 43. ఇక్కడ అడ్జస్ట్ అవుతావా? ఆర్మీ క్వార్టర్స్ కదా, ఇలాగే ఉంటాయి. కావాలంటే మన కోసం సపరేట్గా ఇల్లు చూస్తాను అన్నాడు అద్వైత్. వద్దు, ఇక్కడే బాగుంది అనింది. అది కాదు జ్వాల, ఇక్కడంతా కంఫర్ట్గా ఉండదు అంటున్న అతన్ని అలాగే చూసి, ఇష్టమైన మనుషులుంటే అది అరణ్యమైన అయోధ్యలాగే అనిపిస్తుంది అనింది చాలా ఇంటెన్స్డ్గా. ఆ మాటకి అర్థం చేసుకునే అమ్మాయి దొరికితే పూరి గుడిసె అయినా ఇంద్రభవనంలా ఉంటుంది అన్నాడు ఆమె పక్కన కూర్చుంటూ. అతని మాటలకి జ్వాల మనసు ఆనందంతో ఉరకలు వేస్తుంటే ఇద్దరి కళ్ళు ఒకే దగ్గర కలిశాయి. ఆ చూపుల్లో చెప్పలేనంత ప్రేమ, భాషకు అందనటువంటి భావం. అంతలో ఎవరో డోర్ కొట్టడంతో ఆ సౌండ్కి ఇద్దరు తేరుకొని అద్వైత్ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఇదిగోండి సార్, మీరు అడిగిన గ్రోసరీస్ అంటూ ఓ పెద్ద బ్యాగ్ తీసి అద్వైత్ చేతిలో పెట్టాడు. Thank you Adarsh. పర్వాలేదు సార్ అంటూ వెళ్ళిపోయాడు. బ్యాగ్ని తీసుకొని లోపలికొచ్చాడు అద్వైత్. ఏంటవి అనింది. గ్రోసరీస్ అంటూ తెచ్చిన వస్తువులన్నీ కిచెన్లో సర్దడం మొదలుపెట్టాడు. నేను క్యూర్ అయ్యాక సర్దుతాను, మీరుండండి అనింది జ్వాల. పర్వాలేదు కానీ కాఫీ తీసుకురానా? వద్దు అనింది. వద్దా? ఎందుకు? మీకెందుకు శ్రమ అనింది. నాకు శ్రమ అవుతుందని కాఫీ వద్దంటున్నావా అంటూ మిల్క్ ప్యాకెట్ తీసి గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టాడు. బాగా మరిగిన పాలని ఇద్దరికి కాఫీ కలిపి తీసుకొచ్చాడు అద్వైత్. టేక్ it అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. అతని చేతిలో ఉన్న కాఫీ తీసుకొని సిప్ చేస్తూ వావ్ చాలా బాగుంది అనింది. Thank you అన్నాడు. కాఫీ తాగి బెడ్ మీద అలాగే వెనక్కి వాలింది జ్వాల. ఆమె తాగిన కాఫీ కప్ని తీసుకెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. ఏంటని కళ్ళెగరేశాడు. మెయిడ్ని పెట్టొచ్చు కదా, మీరెందుకు కష్టపడడం అనింది. మనిద్దరి ఏకాంతంలో థర్డ్ పర్సన్ రావడం నాకు ఇష్టం లేదు అని లోపలికి వెళ్ళాడు. వెళ్తున్న అతన్ని నవ్వుతూ చూస్తూ ఉండిపోయింది జ్వాల. ఇంత ప్రేమ పెట్టుకొని ప్రేమ లేనట్లుగా ఎలా నటించారు సార్ అని నవ్వుకుంది. ఇక కూరగాయలు కట్ చేసి ఇద్దరికి లంచ్ కూడా ప్రిపేర్ చేశాడు అద్వైత్. అతను అలా చేస్తుంటే బాధేస్తుంది జ్వాలకి. ఏదైనా హెల్ప్ చేయాలనిపిస్తుంది. పాపం ఒక్కడే కిచెన్లో కష్టపడుతున్నాడు అని అనుకుంటూ బెడ్ మీద నుండి మెల్లగా లేచి కింద అడుగు పెట్టబోతే సరిగ్గా తిండి లేక 2-3 రోజులు అవడంతో సర్జరీ కూడా కావడంతో బాగా వీక్గా ఉన్న జ్వాల కింద పడబోయింది. క్షణాల్లో ఆమెను చేరి పట్టుకున్నాడు అద్వైత్. ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి సీరియస్గా చూస్తూ, ఇప్పుడు ఏం పొడి చేద్దామని కిందకి దిగుతున్నావు అన్నాడు. అది మీకు హెల్ప్ చేద్దామని. అచ్చా, ఒకసారి ఫేస్ అద్దంలో చూసుకున్నావా? హెల్ప్ చేస్తుందంట హెల్ప్. అడుగు తీసి అడుగు వేరవడం లేదు. నాకు వంట చేసి పెడతావా? ఉన్న చోటనే కూర్చో, లేకపోతే నడవ రాకుండా కాళ్ళు విరిచేస్తాను అని బేస్ వాయిస్లో చెప్పి పడుకో అన్నాడు. మూతి బిగించి అటువైపు తిరిగి పడుకుంది. ఆమెను చూసి నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ని ప్రిపేర్ చేసి అన్ని డైనింగ్ టేబుల్పై సర్దాడు. అలిగిన జ్వాలని నవ్వుతూ చూస్తూ దగ్గరికి వచ్చి ఆమె వెనకాల చోటు చేసుకుని ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా అదుముకున్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసింది జ్వాల. ఏంటి బేబీ అలిగావా అన్నాడు ఆమె మెడపై వెచ్చటి శ్వాస వదులుతూ. సున్నితమైన ప్లేస్లో అతని మీసం గుచ్చుతుంటే ఒళ్ళు జల్లుమంటుంది ఆమెకి. కోపం ఉంటే నా మీద చూపించు, అంతేగాని ఫుడ్ మీద అలిగితే ఎలా చెప్పు అంటున్న అతని వెచ్చటి శ్వాస తగులుతుంటే చిరు చెమటలు పడుతున్నాయి. ఆమె బాడీలో చేంజెస్కి దూరం జరిగాడు అద్వైత్. అతను అలా దూరం జరగగానే జ్వాల ఇటువైపు తిరిగి అతని చేయి పట్టి మీదకి లాక్కుంది. బ్యాలెన్స్ లేక ఆమె మీద పడిపోయాడు అద్వైత్. ఆ ప్రాసెస్లో ఇద్దరి పెదవులు టచ్ అయ్యాయి. ఒక్కసారిగా జ్వాల కళ్ళు పెద్దవయ్యాయి. ఊరుకుంటాడా బాబు? ఆమెకు హెల్త్ బాలేదని దూరంగా ఉంటున్నాడు కానీ ఎంత కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాడో. ఆమెని ఇంటెన్సిటీగా చూస్తూ ఇంత టెంప్టింగ్గా ఉంటే ముద్దు పెట్టకుండా ఉండడం చాలా కష్టం బేబీ అన్నాడు. అతని మాటలకి నిలువెల్లా సిగ్గు ముంచుకొచ్చేస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె సిగ్గుని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఆమె ఎక్స్ప్రెషన్స్ని అతను చూస్తున్నాడని ఇంకా టెన్షన్తో గుండె వేగం అమాంతం పెరిగింది. ఆ టెన్షన్ తట్టుకోలేక అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసింది. జరుగుతాడా? ఎప్పుడైతే వెనక్కి తోసిందో అప్పుడే ఆమె మోము అతడి దోసిట్లోకి తీసుకొని ఇరు పెదాలని ఏకం చేశాడు. ఈ ప్రేమ కోసమే కదా ఇన్ని రోజులుగా పోరాడింది. అతని ప్రేమ మొత్తం ఆ ముద్దులో తెలియజేస్తుంటే మనసు ఆనంద పరవశంతో ఉవ్విళ్ళూరుతోంది జ్వాలకి. ఆమె వేళ్ళని పెనవేసి ముద్దుని గాఢంగా మార్చి ఆమె అణువణువును జుర్రుకొని 10 నిమిషాలకి వదిలాడు. కళ్ళు సిగ్గుతో వాలిపోతుంటే ఆమెను అమాంతం ఎత్తి డైనింగ్ చైర్లో కూర్చోబెట్టి, అలిగావనుకో స్వీట్ పనిష్మెంట్ ఇస్తాను, ఊపిరి కూడా తీసుకొనివ్వను అని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అద్వైత్. అలకమాని అతని మాటలకి నవ్వింది. ఇక ఫుడ్ని సర్వ్ చేసి ఆమె నోటికి అందించాడు. నేను తింటాను, మీరు తినండి అంది. ఎక్స్ట్రాలు చేయకుండా తిను అన్నాడు. నోరు తెరిచింది జ్వాల. ఇక మాట్లాడించుకుంటూ కొసరి కొసరి కడుపు నిండా తినిపించేశాడు. ఇక ఇద్దరు లంచ్ పూర్తవడంతో తనకి మెడిసిన్స్ ఇచ్చి కాసేపు సోఫాలో కూర్చోబెట్టాడు. ఇక ఆమె పక్కన కూర్చుంటూ, ఏమైనా మూవీస్ చూస్తావా? ఏం పెట్టాలో చెప్పు అన్నాడు. మీ ఇష్టం సార్ అనింది.
ఏం పెట్టాలి అనుకుంటూ హాలీవుడ్ మూవీ పెట్టాడు. అది స్టార్టింగ్లోనే ముద్దుతో స్టార్ట్ అయింది. ఆ సీన్ వస్తుంటే కొంటెగా అతనిని చూస్తున్నాడు. సిగ్గుతో తల పక్కకు తిప్పేసింది. బేబీ అన్నాడు హస్కీగా. ముందు అది తీసేయండి అనింది. ఏ బాగోలేదా అన్నాడు. ప్లీజ్ సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు? నేనేం చేశాను జ్వాల అన్నాడు ఆమెకు దగ్గరగా జరిగి. మీరు నార్మల్గానే ఉండండి, ఇలా ఉంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది. నార్మల్గా అంటే? అదే నిన్నటి వరకు ఎలా ఉన్నారు అలా. ఏమో నాకు గుర్తులేదు అన్నాడు. హా, మీరు నాటకాలు ఆడుతున్నారు కదా? నేనా అన్నాడు. అవును మీరే. ఏదో పాపం బోరు కొడుతుంది అని మూవీ పెడదామని నేను వస్తే నా మీద నిందలు వేస్తున్నావా అన్నాడు. అయ్యో అది కాదు సార్, మీరు అలాంటి మూవీ ఎందుకు పెట్టారు? వేరే మూవీ పెట్టండి. అలాంటి మూవీ అంటే ఎలాంటి మూవీ అన్నాడు మాటల్లో కొంటెదనం పలికిస్తూ. అతని మాటలకి బ్లష్ అవుతుంది జ్వాల. చెప్పు బేబీ, అలాంటి మూవీ అంటే ఎలాంటి మూవీ? నాకు అర్థం కాలేదు, కాస్త వివరంగా చెప్పు అంటూ ఆమె దగ్గర దగ్గరకు జరుగుతూ ఉంటే జ్వాల దూరం దూరం జరుగుతూ, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారని అర్థమైంది, ఇక చాలు ఆపండి సార్. నేను నిన్ను ఆట పట్టిస్తున్నానా? లేదు లేదు, నిజంగానే అడుగుతున్నాను, చెప్పు అంటుంటే చెప్పక తప్పేలాగా లేదు అనుకుంటూ అది అంటూ టీవీని చూపించింది. ఏది అన్నాడు. అదే టీవీలో వస్తున్న మూవీ రొమాంటిక్గా ఉంది, సో మార్చండి సార్ అనింది ముక్కలు ముక్కలుగా చెబుతూ. నువ్వేం చెబుతున్నావో నాకు వినిపించలేదు జ్వాల అన్నాడు డ్రామాటిక్గా. బాబోయ్ అని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, నేను చెప్పను పోండి సార్, మీరు నన్ను ఫూల్ చేస్తున్నారు కదా అని దూరంగా జరిగింది. జ్వాలని అతని ఒడిలోకి తెచ్చుకొని, ఏంటి బేబీ మూవీ రొమాంటిక్గా ఉందా? నాకు అలాంటి మూవీస్ అంటేనే ఇష్టం అన్నాడు అల్లరిగా. అతని మాటలకి దేవుడా అనుకుంటూ తల కొట్టుకుంది జ్వాల. నాకు మాత్రం ఫ్యామిలీ టైప్ మూవీస్ అంటేనే ఇష్టం సార్ అనింది. సరే ఒక పని చేద్దామా అన్నాడు. ఏంటి సార్? మనిద్దరం కలిసి ఒక మూవీ తీద్దామా అనగానే తల తిప్పి అతన్ని చూసింది. నిజం చెబుతున్నాను బేబీ, నా ఫ్రెండ్ ఒకడు హాలీవుడ్ డైరెక్టర్, వాడు నన్ను ఇంతకు ముందే హీరోగా ఆఫర్ ఇస్తానన్నాడు. కానీ మూవీ తీస్తే అది నీతో తీయాలని నా కోరిక. ఎందుకంటే యాక్టింగ్లో కూడా నా పక్కన నీకు తప్ప వేరే అమ్మాయికి స్థానం లేదు కాబట్టి అంటున్న అతన్ని తల తిప్పి చూసింది. అవును బేబీ అన్నాడు. ఏంటి నేను మీరు కలిసి మూవీ తీద్దామా అనింది ఆశ్చర్యంగా. అవును, మీరు జోక్ చేస్తున్నారు కదా? లేదు జ్వాల, నీతో జోక్ చేయాల్సిన అవసరం నాకేంటి? నువ్వు క్యూర్ అవ్వు, ఇక్కడ నా పని పూర్తి చేసుకొని మనమిద్దరం కలిసి ఆస్ట్రేలియా వెళ్దాం. బాబోయ్, మీరు ఇలా సడన్ షాక్లు ఇస్తుంటే నాకు భయంగా ఉంది సార్. దేనికి భయం? నేనున్నాను కదా.
ఉంటారు, కానీ నేనసలు ఎవరికీ తెలీదు. నన్ను మూవీలోకి ఎందుకు తీసుకుంటారు చెప్పండి? నువ్వు ఎవరికీ తెలీదా? ఒకసారి ఆ మ్యాగజైన్ తీసుకో అన్నాడు. టేబుల్పై ఉన్న మ్యాగజైన్ని చేతిలోకి తీసుకుంది. ఓపెన్ అన్నాడు. దాన్ని ఓపెన్ చేసి చూసిన జ్వాల కళ్ళు పత్తికాయలయ్యాయి. జ్వాలని ఎవరో పెయింటింగ్ వేస్తున్నట్లు ఉంది. అందులో షాక్ కొట్టినట్లు అలాగే చూస్తుండిపోయింది జ్వాల. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.